మీ పేరు?
అఖిల.
అఖిల, బిగ్ బాస్ సీజన్ 8 చూస్తున్నారా?
చూస్తున్నా.
అందులో మీ ఫేవరెట్ కంటెస్టెంట్?
నిఖిల్.
నిఖిల్. ఎందుకు నిఖిల్ మీ ఫేవరెట్?
నిఖిల్ ఎందుకంటే అన్ని కంటెస్ట్లో జెన్యున్ గా ఆడతాడు. ప్లస్ ఇంకా ఏదున్నా తన పట్టుదలతో గెలుస్తాడు. అందుకే నిఖిల్.
బట్ ఎక్కడైనా మీకు నిఖిల్ ఫ్లిప్ అయినట్టు అనిపిస్తుందా గేమ్స్ లో కానీ?
కొన్ని చోట్ల అనిపిస్తుంది కానీ ఎప్పుడు ఎవరికి ఎప్పుడైతే గివ్ అప్ ఇయ్యలేదు తను.
నిఖిల్ ని ఎవరైనా ఈజీగా ఇన్ఫ్లుయెన్స్ చేయొచ్చా? అంటే అప్పుడు సోనియా ఉన్నప్పుడు, మొన్నటి యష్మి ఉన్నప్పుడు, సో ఎవరైనా
ఆ ఇప్పుడు ఎవరు లేరు కాబట్టి తను ఫస్ట్ కంటెస్టెంట్ అయ్యిండు అనిపిస్తుంది.
ఉంటే అవ్వడా?
మేబీ తెలియదు.
అంటే ఆయన ఎక్కడైనా డౌన్ అయినట్టు అనిపిస్తుందా గేమ్స్ లో మీకు?
ఎప్పుడైతే ఆయనకి సపోర్ట్ చేసే వాళ్ళు ఎవరు లేరు కాబట్టి కొంచెం అనిపిస్తుంది.
అనిపిస్తుంది.
అప్పుడైతే కొంచెం సోనియా లేకపోతే యష్మి కొంచెం ఉండే కాబట్టి
అంటే పృథ్వీతో ఒక మంచి బాండ్ ఉండే కదా, ఆ బాండ్ కూడా వెళ్ళిపోయింది, ఎలా అనిపిస్తుంది ఇప్పుడు?
ఆ వెళ్ళిపోయింది ఇక. దాని గురించి కొంచెం కొంచెం డౌన్ అయింది అని.
నబిల్ ఏమైనా ఆడుతున్నాడా? అంటే
నబిల్ బి ఆడతాడు.
నబిల్ వైల్డ్ కార్డ్ ఎంట్రీస్ వచ్చినప్పుడు ఎలా ఉన్నాడు, రాకముందుకు ఎలా ఉన్నాడు?
అంటే కొంచెం చేంజ్ అయ్యిండు.
అంటే వాళ్ళతో గేమ్స్ ఆడలేక అలా చేశాడంటారా?
ఆ కొంచెం
ఓకే, నబిల్ విషయానికి వస్తే నబిల్ గేమ్ ప్లే లో ఏమైనా చేంజ్ అంటే డౌన్ అయ్యాడా, హై అయ్యాడా?
అంటే నార్మల్ గానే ఉన్నట్టు, లో కాలే హై కాలే, మీడియం లోనే ఉన్నాడు.
అవినాష్ టాప్ 1 లో వచ్చాడు కదా, సో ఆయనకు ఆ ప్లేస్ వర్తేనా?
ఆ కరెక్టే అనిపిస్తుంది.
ఎందుకని?
ఎందుకంటే తను ఆడిండు కాబట్టి కరెక్ట్ అనిపిస్తుంది ప్రతి ఆట.
సో అవినాష్ విషయంలో చూస్తే గేమ్స్ తక్కువ, ఎంటర్టైన్మెంట్ ఎక్కువ అని అంటున్నారు కదా, మీకు అలా అనిపించిందా మరి?
ఆ అలా ఏం అనిపించలేదు. అనే గేమ్స్ ఇంకా అది ఎంటర్టైన్మెంట్ లెవెల్ గానే చేసాడు.
మరి గేమ్
మరి అంత ఏం ఎక్కువ చేయలేదు, అంత తక్కువ లెవెల్ గానే చేసాడు.
ఈ సీజన్ మొత్తంలో బెస్ట్ ఎవరు ఆడారు అనిపిస్తుంది మీకు?
బెస్ట్ అంటే నిఖిల్, అవినాష్, నబిల్, గౌతమ్.
ముగ్గురే బెస్ట్ ఆడారు. గౌతమ్ లాస్ట్ సీజన్ కి ఈ సీజన్ కి డిఫరెన్స్ ఏమైనా ఉందా? అలా ఎలాంటి డిఫరెన్స్ ఉంది?
చాలా డిఫరెన్స్ ఉంది. అండ్ లాస్ట్ సీజన్ లో ఏంటంటే ఆయన వెళ్ళిపోయి మళ్ళీ అశ్వత్థామలకి వచ్చాడు. ప్లస్ ఇంకే సీజన్ అంటే చాలా మంచిగా ఆడుతున్నాడు తను.
అంటే ఈ సీజన్ లో మీకు అశ్వత్థామ 3.0 అని కూడా తీశాడు కదా, మరి అలా కనిపించాడా?
అన్నారు. అవును. కనిపించాడు.
ఓకే, అంటే ఈసారి టఫ్ ఫైట్ లో మనం చూసుకుంటే గౌతమ్ ఇంకా నిఖిల్ కి బాగా టఫ్ ఫైట్ ఉంది కదా, సో వాళ్ళిద్దరి మధ్యలో అన్ని ఇష్యూస్ క్లియర్ అయినట్టేనా?
చాలా బాగా ఆడుతున్నాడు. అవును, పడ్డది. ఆ కొన్ని అయినాయి అనుకుంటే ఇంకా కొన్ని ఉన్నాయి అట్లా.
ప్రేరణ టాప్ 5 లో వర్తే అంటారా?
చాలా వరకే.
ఓకే, ఎందుకని?
ఎందుకంటే తను ఒక లేడీ బోన్ గా ఆడింది మంచిగా. ప్రతి గేమ్ లో ఎప్పుడే ఆమె ఎప్పుడు గివ్ అప్ ఏమి ఇయ్యలేదు.
ఓకే, అంటే తను చాలా వరకు ఫ్లిప్ అవుతూ ఉంటది, నామినేషన్స్ వేయడము రాదు, తీసుకోవడం రాదు అని అంటున్నారు కదా, సో మీకు ఎలా అనిపిస్తుంది?
అలా. ఉమ్. నాకు ఎలా అంటే ఆమె ఎప్పుడు ఏంటంటే ఆమె అంత ఐడియా తెలియదండి కొంచెం.
ఓకే, సో ఇంకా మనకి ఉన్న దాంట్లో నబిల్, నిఖిల్, గౌతమ్ ఇవి ఇలా అయిపోతే లాస్ట్ వీక్ లో మనం సండే చూసుకున్నట్టయితే విష్ణుప్రియ ఇంకా రోహిణి ఇద్దరు ఎలిమినేట్ అయ్యారు కదా, ఎక్స్పెక్ట్ చేశారా వాళ్ళు ఎలిమినేట్ అవుతారని?
ఎక్స్పెక్ట్ అయితే చేయలేదు కానీ అన్ఎక్స్పెక్టెడ్గా అయిపోయింది అది.
సో వాళ్ళు ఉంటే బాగుండేదా, వెళ్ళిపోతే బాగుండేదా అని ఎవరిని అనిపించింది, విష్ణుప్రియనా రోహిణి?
ఎట్లా అని ఏం లేదు, రోహిణి ఉంటే బాగుండు అనిపిస్తుంది.
రోహిణి. ఎందుకు రోహిణి ఉంటే బాగుండేది?
రోహిణి ఎందుకంటే ఆమె అట్లా ఆమె చాలా బాగా ఆడింది. అంటే విష్ణుప్రియ బాగానే ఆడింది కానీ అది పృథ్వీ వెళ్ళిపోయినాక విష్ణుప్రియ డౌన్ అయిపోయింది అలా అని.